Welcome to AADHYA EXOTICS. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి పర్పుల్ ఫారెస్ట్ గువా అండి. దీన్ని అరాకా ఉనా అని కూడా అంటారు. ఇది మనకు ఎక్కువగా అమెజాన్ ఫారెస్ట్లో ఉంటుంది. ఇది దాని ఫ్రూట్స్ ఏంటంటే చిన్నగానే ఉంటాయి. మన ఫామ్లో డిఫరెంట్ డిఫరెంట్ చాలామందికి తెలిసే ఉంటుంది. Red strawberry guava, yellow strawberry guava, అలాగే దాంతోపాటు ఇది పర్పుల్ ఫారెస్ట్ గువా అంటారు. దీన్నే అరాకా ఉనా అని కూడా అంటారు. ఇదేంటంటే ఆ జామకాయలాగా జామ జాతి ఇది కూడా వాటిలాగా గింజలు ఎక్కువగా ఉండి చిన్నగా ఉండవండి. ఇందులో గింజలు అనేటివి తక్కువగా ఉంటాయి, పెద్ద సైజులో ఉంటాయి. చూడండి, ఇక్కడ మీకు గింజల సైజు పెద్దగా ఉంటుంది. రెండు మూడు గింజలు మాత్రమే ఉంటాయి. పల్ప్ పర్సంటేజ్ తక్కువగానే ఉంటుంది, స్వీట్గా ఉంటుంది. మొక్కలు పెట్టుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. మనకి టెర్రస్ పైన కూడా పెట్టుకోవడానికి అనుకూలమైనది. మనం టెర్రస్ పైన తొట్టులో కూడా పెంచుకోవచ్చు. ఎవరన్నా ఫామ్ హౌస్లో కానీ వేసుకోవడానికి ఒకటి రెండు మొక్కలు వేసుకొని కూడా బాగుంటుంది. Thank you.